ఒంగోలు నగరంలోని నెల్లూరు బస్టాండ్ వద్ద bata కంఫర్ట్ షూ స్టోర్ను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, showroom general manager Daniel, retailer manager Ashish Abraham, district manager Suru విద్యాసాగర్తో పాటు షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా bata షోరూం అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, మాగుంట ఆకాంక్షించారు. నెల్లూరు బస్టాండ్లో షోరూం ఏర్పాటు చేయటం వల్ల ఒంగోలు నగర ప్రజలకు bata కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ అందుబాటులోకి వస్తాయని ఎమ్మెల్యే, ఎంపీ ఆకాంక్షించారు.
నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు bata ఇదివరకు ఆ, కర్నూలు రోడ్లో ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇక్కడ నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర ఇంకో షోరూమ్ పెట్టుకోవడం చాలా సంతోషం. ఏదైనా కూడా ఇప్పుడే మన ఎంపీ గారు చెప్పారు, bata అనేది కూడా ఒక మంచి బ్రాండ్. ఏదైతే పైసలు పెడతారు పాయింట్ అది అనేది bata అని చెప్పి ఎక్కడైనా కూడా మనం అంటుంటాం. ఎదురా bata రేట్లు పెట్టారు, bata రేట్లు పెట్టారు ఏందనేది అందరికి ఒక ఆనవాయితీగా అంటుంటాం. కాబట్టి ఇప్పుడు కూడా మంచి బ్రాండ్ ఇది. అందరూ కూడా పబ్లిక్ ఉపయోగ రీతిగా ప్రజలందరూ కూడా మంచి అక్కడ ఇక్కడ దూరం అనేది కాకుండా పెట్టినందుకు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా అభినందిస్తున్నా. చెన్నై నుంచి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా అందరూ కూడా వాళ్ళ మేనేజర్స్ వీళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఒంగోలులో ప్రజలు అటు ఇటు అటు పోతే అటు తీసుకోవచ్చు, ఇక్కడ ఉంటే ఇక్కడ తీసుకోవచ్చు, అన్నిటికీ ఇబ్బంది లేకుండా రెండు షోరూమ్ షోరూమ్స్ కూడా ఉపయోగ చేసుకోవాలని తెలియజేస్తూ వాళ్ళందరికీ నా
bata షోరూమ్ కొత్తగా సోదరులు స్థానిక శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి సమక్షంలో ఒక మంచి షోరూమ్ అనేది bata కంపెనీ వాళ్ళు ఇక్కడ రెండో షోరూమ్ ఒంగోలులో కూడా ప్రారంభం చేయాలని నిర్ణయం చేసుకొని ఈ సాగర్ రెడ్డి గారి బిల్డింగ్ లో కూడా మంచి షోరూమ్ కూడా నిర్ణయం చేసి, అంటే దాదాపు ఆంధ్రప్రదేశ్ లో ముప్పై ఐదవ షోరూమ్ ఇది. In the country itself eighteen hundred outlets are there. పద్దెనిమిది వందల షాపులు కూడా ఓపెన్ చేసి bata bata అనేది ఒక నానుడి. ప్రతి ఇంటిలో కూడా దేనిని కంపేర్ చేస్తున్నా కూడా ఒక bata రేట్ అంటారు. bata రేట్ అంటే రౌండ్ గా ఒక రూపాయి అనేది ఉండదు, తొంభై తొమ్మిది పైసలే ఉంటాయి ఎప్పుడు. ఆ ఒక్క పైసా విలువ ఏమిటనేది ఏంటంటే మెయిన్ bata కంపెనీ అనేది ఫిన్లాండ్ లో అక్కడ స్టార్ట్ చేసింది ఇది. వారు స్టార్ట్ చేసినప్పుడు దానిని ఆ ఒక్క రూపాయి అనే దానికి విలువ ఉండదు, పాయింట్ నైన్ నైన్ అంటేనే ఎంతో మంది కస్టమర్స్ అట్రాక్ట్ అవుతారనే ఉద్దేశంతో ఒక bata రేట్ అనేది నిర్ణయం చేసి bata ఫుట్వేర్ చాలా చక్కగా కూడా ఒంగోలు తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా కూడా మేనేజర్స్ అందరూ కూడా వచ్చినారు. I really no appreciate them also for bringing such kind of good showroom also Ongole. ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఇంకా కూడా ఒంగోలులో కూడా ఎక్కువగా కూడా bata కంపెనీ వాళ్ళు ఎక్కడెక్కడ అవకాశం ఉంటే కూడా చేయాలని కోరుకుంటూ మాగుంట కుటుంబం తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాను.
ఒక్క నిమిషం
యారు ఈ పక్క ఉన్నారా?
సార్, కొంచెం ఫోటో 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 అన్నా, కొంచెం ఇటు కూడా కవర్ చేయండి అన్న. అన్నా, గట్ట గట్ట గట్ట.
ఓకే అండి, thank you.
అందరికీ నమస్కారం. ఒంగోలు సిటీలో bata రెండో స్టోర్ ఓపెన్ చేయడం జరిగింది ఇవాళ. మనకి గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా విచ్చేసి ప్రారంభించడం జరిగింది. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లో టోటల్ డెబ్బై స్టోర్ అవుతుంది. అండ్ కరెక్ట్గా ఈ సంవత్సరానికి bata కంపెనీ ఓపెన్ చేసి నూట ముప్పై సంవత్సరాలు అయింది. ఈ సందర్భంగా ఒంగోలు ప్రజానీకానికి మేము రెండో స్టోర్ ఓపెన్ చేసి ఇంకా మరింత చేరువగా అవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంవత్సరం మాకు ఇది ఆంధ్రప్రదేశ్లో ఏడవ కొత్త స్టోర్. ఇంకా మేము కొత్త స్టోర్లు ప్రారంభించడానికి కూడా ప్లాన్ చేస్తున్నాము ఈ సంవత్సరం. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకి, వినియోగదారులకి అందరికీ కూడా ధన్యవాదాలు. మా బ్రాండ్ని కొంతకాలం ఆశీర్వదించినందుకు, మాతో ఉన్నందుకు సంతోషిస్తున్నాం. అట్లాగే ఈ సహకారాన్ని మీరు కొనసాగిస్తారని, రాబోయే సంవత్సరాల్లో ఇంకా మీ ఆదరణ మేము చూరగొనడానికి ఎక్కువ స్టోర్లు ఓపెన్ చేసి మీకు చేరువగా వస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం మాకు ఇచ్చిన ఒంగోలు ప్రజానీకానికి ధన్యవాదాలు. Thank you. పేరు సార్? నా పేరు రాజశేఖర్ రెడ్డి, రీజనల్ బీడీ సౌత్. ఈ కార్య